ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. వరిపిండి వెన్నపూస కరెక్ట్గా ఉంటే Chethi Chekkalu చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి చిన్నవైతే నాలుగు, పెద్దవైతే రెండు వేసుకోవాలి. అల్లం చిన్న ముక్క ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి మిక్సీ వేసుకోవాలి. వరిపిండి పావుసేరు గ్లాస్తో పావుసేరు వేసుకోవాలి. ఈ గ్లాస్తో పావుసేరు వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వెన్నపూస ఒక పెద్ద స్పూను వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు ఒక అరగంట నానబెట్టుకుని వేసుకోవాలి. ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని చల్లటి వాటర్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండి అంతా అన్నీ ఇలా కలుపుకొని అప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకుని ఇలా పొడవుగా చేసుకోవాలి. చేసుకుని ఇలా ఒత్తుకోవాలి. మనకి ఎంత పొడవుగా కావాలో అంత పొడవుగా ఒత్తుకోవాలి. వెన్నపూస ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత గుల్లగా వస్తాయి. అన్నీ ఇలా రెడీ చేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. ఒక పావు సేరు గ్లాసు వరిపిండికి ఒక పెద్ద స్పూను వెన్నపూస సరిపోతుంది. వెన్నపూస ఫ్రెష్గా ఉంటే Chekkalu చాలా టేస్టీగా ఉంటాయి. నెల వెన్నపూస వేసుకుంటే Chekkalu అంత టేస్టీగా ఉండవు.
ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. వరిపిండి వెన్నపూస కరెక్ట్గా ఉంటే టేస్టీగా ఉంటాయి.